కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్లో స్వామి వివేకానంద సేవా సమితి చైర్మన్ పులి శ్రీను ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాలుగా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి వినాయక చవితి వేడుకలు ఈ సంవత్సరం కూడా కమ్యూనిటీ హాల్లో గణనాథుని ప్రతిష్ఠించి దీపధూప నైవేద్యాలతో ఘనంగా 11 రోజులు పూజలు నిర్వహించి నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు 8,000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి ముఖ్య అతిథులుగా Kukatpally MLA Madhava Krishnarao, Kukatpally Janasena contested MLA Mummareddy Prem Kumar, Allapur division corporator Sabhya Gousuddin, Moosapet corporator మహేందర్లను ఆహ్వానించి వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పులి శ్రీను మాట్లాడుతూ గత 25 సంవత్సరాల నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో గణనాథుని కొలుచుకుంటున్నామని, ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ గణనాథుని మండపంలో పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా వినాయక చవితి పండుగను జరుపుకుంటున్నామని తెలియజేశారు. చివరి రోజు ఉట్టి కొట్టి లడ్డు వేలంపాట నిర్వహించి తదనంతరం దుర్గమ్మ, పోచమ్మ, నాగదేవత ఆలయంలో గణనాథుని నిమజ్జనం చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే మరియు మిగతా నాయకులకు ఆయన ధన్యవాదాలు తెలియజేసి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Gangamala Varaprasad, vice chairman Kayithi Yadireddy, secretary Yedukondalu, joint secretary Srinivas మరియు కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినవు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినవు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
పేదవాని దేవాని పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటాసు కాలం, కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నేను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే, మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని మా మనసే విశాలమంట, సాలనుకోవే సరిపోకుంటే మా సిన్ని లడ్డే.
నువ్వుంటే చాలంట ఓ ఉల్లాసంగా మాతో.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం, పూల మలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
రాజుకి ఈరోజు 11వ రోజు విమర్శనలో భాగంగా స్వామి వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాల నుంచి ఇదే కమిటీ హాల్లో వార్డు ఆఫీసులో మేము గణేష్ని ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరం 11 రోజులు నిష్టగా పూజ చేసి తదనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించి తదనంతరం లడ్డు వేలంపాట పెట్టి స్వామివారి ఊరేగింపు మట్టి వినాయకుడిని 3 సంవత్సరాల నుంచి పెడుతున్నాం. ఈ మట్టి వినాయకుడిని లేడీస్తో రంగరంగ వైభవంగా తీసుకెళ్ళి మా దుర్గమ్మ పోచమ్మ నాగదేవత ఆలయంలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. అలాగే మా కమిటీ సభ్యులు, మా అధ్యక్షుడు గంగమ్మల వరప్రసాద్ గారు, మా వైస్ చైర్మన్ కాగితాదిరెడ్డి గారు, మా సెక్రటరీ కలవల ఏడుకొండల గారు, మా జాయింట్ సెక్రటరీ మన సీనన్న గారు, అలాగే మా తోటి సభ్యులందరికీ పేరు పేరున గత 25 సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా స్వామివారికి ఏ ఆటంకం రాకుండా ఈరోజు కనీసం ఒక 8-9 వేల మంది అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్క దాతలకి పేరు పేరున వారికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగే ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు మాధవరం కృష్ణారావు గారు, మన గౌరవ కార్పొరేటర్ గారు సభ్య గౌసుద్దీన్ గారు, అలాగే మన గౌరవ ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారు జనసేన కూటిపల్లి ఇన్ఛార్జి, అలాగే మా మూసాపేట కార్పొరేటర్ బీజేపీ మా కోడిచెర్ల మహేంద్ర గారు వారు వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళటం జరిగింది. వారికి కూడా మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, ముఖ్యంగా ఈ 11 రోజులు ఎంతో భక్తితో నిమగ్నంతో మా కమిటీ సభ్యులందరూ 100 మంది దాకా ఉంటారు. వారంతా ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని